అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ రోడ్ అండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి, ఎంట్రన్స్ లో ఉన్నామండి. మనమైతే లోపలికి వెళ్దాము. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైన్ లైన్ ఉందండి, బోర్ ఉందండి, ఎయిటీ వన్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వన్ బిహెచ్కే ఇల్లు అండి. అయితే ఇంటి లోపల చూద్దాం. ఇప్పుడు హాల్ ఏరియా అండి. హాల్ అయితే మీరు చూసుకోవచ్చు, పైన ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్ లో ఉంటాయండి. అదే ఇప్పుడు బెడ్రూమ్ దగ్గర వెళ్దామండి. ఎలా ఉందో మీకైతే చూపించడం జరుగుతుంది, మీరైతే చూసుకోవచ్చు. అదే బెడ్రూమ్ దగ్గర రావడం జరిగిందండి. ఇక్కడ మనకు వాటర్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి, అది కూడా చూపిస్తాను. బెడ్రూమ్ ఏరియా అండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా అయితే ఉందండి, చూసుకోవచ్చు. అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి, అది కూడా చూసుకోవచ్చు మీరైతే. అటాచ్ వాష్రూమ్ అండి. ఇల్లు వచ్చేసి అరవై గజాల్లో ఉందండి. ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉందండి. లోన్ అయితే వస్తుందండి. వాష్రూమ్ కూడా చూసుకోవచ్చు అండి, ఇలా ఉందో మీరైతే. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్ కూడా మీకు టోటల్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. బెడ్రూమ్ ఏరియా అయితే చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. ఈ ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, అన్నోజిగూడలో ఉందండి. నియర్ బై ఉప్పల్ అండి. ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ అండి. సింగపూర్ టౌన్షిప్ కు దగ్గర ఉంటా అండి. నూట పద్దెనిమిది గజాల ఇల్లు కూడా మనకు పోచారంలో అవైలబుల్ లో ఉందండి. ఎవరికైనా కావాలంటే మనం మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ ప్రాపర్టీ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ వల్ల వాళ్ళకు కూడా రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.